ఒకటో తారీఖున two thousand twenty four twenty six two years గాను గవర్నమెంట్ నూతన మద్యం విధానాన్ని డిక్లేర్ చేస్తున్నారు. సో దాంట్లో భాగంగా తిరుపతి జిల్లాలో మొత్తం రెండు వందల ఇరవై ఏడు షాపులు నోటిఫై చేయడం జరిగింది జిల్లా మొత్తం గాను. సో రెండు వందల ఇరవై ఏడులో నాయుడుపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న మూడు మండలాలు, అది నాయుడుపేట మున్సిపాలిటీ, ఓజిలి మండలం, పెళ్లకూరు మండలం. ఈ మూడు మండలాల్లో నాయుడుపేట మున్సిపాలిటీలో పదమూడు షాపులు, ఓజిలి మండలంలో రెండు షాపులు, పెళ్లకూరు మండలంలో రెండు షాపులు. అంటే మొత్తం నాయుడుపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పదిహేడు షాపులకి మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, గెజెట్ నోటిఫికేషన్. సో ఇప్పుడు ఈ అప్లికేషన్స్ వీటికి ఎవరైనా కానీ రెండు లక్షల రూపాయలు అమౌంట్ అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. రెండు లక్షల రూపాయలతో అప్లికేషన్ ఫీజు కట్టి ఎవరైనా కూడా వాళ్ళ అప్లికేషన్స్ని ఈ షాప్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లికేషన్స్ ఆల్రెడీ మనం ఒకటో తారీఖు నుంచి తీసుకోవడం మొదలుపెట్టాం. ఒకటో తారీఖు నుంచి కూడా తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదింటి దాకా మనం అప్లికేషన్ స్వీకరిస్తూ ఉంటాం. తొమ్మిదో తారీఖు ఐదింటికి అప్లికేషన్ స్వీకరించడం అయిన తర్వాత పదకొండో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచే తిరుపతి టౌన్లో తిరుచనూరు రోడ్లో ఉన్న శిల్పారామం వేదికగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం డ్రాయల్ ఆఫ్ లాట్స్ ఈ షాపులకు గాను లక్కీ డిప్ తీస్తూ ఉంటాము. ఆ రోజే సాయంత్రానికి ఏ షాప్ ఎవరికి వచ్చిందనేది కూడా మనకి తెలిసిపోతుంది. సో దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సింది తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదింటి దాకా మనకి టైం ఉంది ఎవరికైనా కానీ అప్లికేషన్ని షాపులకు వేయడానికి. పదకొండో తారీఖున డ్రా తీస్తాము. అలానే పన్నెండో తారీఖు నుంచి షాప్ వచ్చిన వాళ్ళు పన్నెండో తారీఖు మార్నింగ్ నుంచే వాళ్ళ ప్రెమిసెస్ చూసుకొని వాళ్ళ షాప్ని నడుపుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పన్నెండు నుంచి కొత్త ప్రైవేట్ షాపులు వస్తాయి కాబట్టి ఫంక్షనింగ్లోకి దాని ముందు రోజు పదకొండు దాకా కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ షాపులు యథావిధంగా కంటిన్యూ అవుతాయి. ఈ అపోహ చాలామందికి ఉంది ఉండవేమో అని, బట్ పదకొండో తారీఖు దాకా కూడా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ షాపులు యథావిధంగా రన్ అవుతాయి. పన్నెండో తారీఖు నుంచి ప్రైవేట్ షాపులు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ఏదైతే మనం గవర్నమెంట్ స్వీకరిస్తుందో దీన్ని మూడు పద్ధతుల్లో స్వీకరిస్తుంది గవర్నమెంట్. మూడు ఆప్షన్స్ ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆన్లైన్ ఆప్షన్, రెండోది హైబ్రిడ్ ఆప్షన్, మూడు ఆఫ్లైన్ ఆప్షన్. ఆన్లైన్ ఆప్షన్లో ఏం జరిగిద్దంటే ఆన్లైన్ పద్ధతిలో అప్లికేషన్ వేయాలంటే కనుక ఒక వెబ్సైట్ పేరు చెప్తాం, హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ డాట్ కామ్ అని. ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఎవరైనా వాళ్ళ ఇంట్లో నుంచి కానీ ఆఫీస్లో నుంచి కానీ వాళ్ళ సొంత ల్యాప్టాప్ సిస్టంలో ఎక్కడ కూర్చొనైనా స్టేట్లో ప్రపంచంలో ఎక్కడ కూర్చొనైనా కూడా అప్లికేషన్ వేసే అవకాశం గవర్నమెంట్ ఈసారి కల్పించింది మన అందరికీ. సో దాంట్లో ఏమైందంటే అప్లికేషన్ ఫిల్లింగ్ ఆన్లైన్ చేస్తాము. రెండు లక్షల రూపాయలు ఏదో అప్లికేషన్ ఫీజు ఉందో అది కట్టేది కూడా ఆన్లైన్ పద్ధతిలోనే కట్టాలి. అంటే డెబిట్ కార్డుతో అయినా కట్టొచ్చు, క్రెడిట్ కార్డుతో అయినా కట్టొచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఆప్షన్తో అయినా కట్టొచ్చు.
సో ఈ మూడు విధాలు ఏదైనా కానీ పేమెంట్ కూడా ఆన్లైన్లో అవుతుంది. సో నెక్స్ట్ది హైబ్రిడ్ అంటాం. హైబ్రిడ్లో కూడా అంటే మీరు ఎక్కడికి రావాల్సిన పనిలే, ఇంట్లోనో ఆఫీస్లో కూర్చొని మీ సిస్టంలో మీ ల్యాప్టాప్లో ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని అప్లికేషన్ డీటెయిల్స్ అంతా ఆన్లైన్లో ఫిల్ చేస్తారు. డబ్బులు కట్టేటప్పుడు మాత్రం మీ దగ్గర నెట్ ఫెసిలిటీ కానీ డెబిట్ కార్డ్ క్రెడిట్ ఫెసిలిటీ కానీ లేకపోతే మీరు ఎస్బీఐ చలాన్ జనరేట్ చేసుకోవచ్చు. అక్కడ క్రియేట్ జనరేట్ చలాన్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే రెండు లక్షలకి మీకు చలాన్ జనరేట్ అవుతుంది. అది తీసుకొని వెళ్ళి మీరు ఏ ఎస్బీఐ బ్యాంక్లో అయినా నియరెస్ట్ ఎస్బీఐ బ్యాంక్లో ఆ చలాన్ చూపిస్తే వాళ్ళు క్యాష్ యాక్సెప్ట్ చేస్తారు. మీరు క్యాష్ రూపంలో ఆ చలాన్ చేసి కడితే అప్పుడు కూడా మీ అప్లికేషన్ స్వీకరించబడుతుంది. మూడో ఆప్షన్ ఆఫ్లైన్ ఆప్షన్ అంటున్నాం. ఎవరికైతే సిస్టమ్ నాలెడ్జ్ లేదో, మేము సొంతగా చేసుకోలేము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మీ పరిధిలో ఉన్న ఎక్సైజ్ స్టేషన్కి వచ్చి మీ ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొని మన స్టేషన్కి వస్తే వాళ్ళ తరపున వాళ్ళ కోసం ఇక్కడే మనం ఒక రెండు ఆరు మూడు కౌంటర్లు ఏర్పరుస్తాం అవసరాన్ని బట్టి. ప్రతి కౌంటర్లోనూ ఒక డిస్ప్లే అసిస్టెంట్ కూర్చొని ఉంటారు, మా స్టాఫ్ కూడా ఒకరు ఉంటారు. సో మీరు ఆధార్ కార్డు ఒక ఫోటోగ్రాఫ్ తీసుకొని వస్తే మీ తరపున మేమే ఇక్కడ ఆన్లైన్లో మీ అప్లికేషన్ ఫిల్ చేస్తాం. ఈ ఆప్షన్లో డబ్బులు ఎలా కట్టాలి రెండు లక్షలు అంటే మీరు వచ్చేటప్పుడే డీడీ తీసుకొని రావాలి. ఒక బ్యాంక్ వెళ్ళి, ఒక షెడ్యూల్డ్ బ్యాంక్ వెళ్ళి డీడీ తీసుకొని స్టేషన్కి వస్తే ఆ డీడీ మాకు చూపిస్తే మేము మీ తరపున ఆన్లైన్లో మీకోసం అప్లికేషన్ క్రియేట్ చేస్తాము. అండ్ ఆ డీడీ తీసుకుంటాం. రెండు లక్షలు మీరు ఇప్పుడు క్యాష్ మాకు ఇవ్వలేరు, ఆన్లైన్ బ్యాంకింగ్లో కట్టలేరు కాబట్టి మీరు డీడీ ఇస్తే మాకు ఆ డీడీకి మేము కన్ఫర్మేషన్ చేసుకుంటూ మీ అప్లికేషన్ కన్ఫర్మ్ చేస్తాం. సో ఇలా మనకి మూడు పద్ధతులు ఉన్నాయి అప్లికేషన్ ఎలా వేయాలి షాప్ కంటే. ఈ మూడు పద్ధతులు ఏ పద్ధతులు అయినా కూడా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. సో మీరు చూస్తే కనుక అత్యంత ట్రాన్స్పరెంట్గా అందరికీ అవకాశం కల్పించేలాగా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండటానికి మనకి అంతకుముందు ఎప్పుడు ఒకటే ఆప్షన్ ఉండేది, ఆఫ్లైన్ ఆప్షన్. కానీ ఈసారి గవర్నమెంట్ చాలా డిఫరెంట్గా ఆలోచించి ఆన్లైన్, హైబ్రిడ్, ఆఫ్లైన్ మూడు పద్ధతులు పెట్టారు. సో ఈ అవకాశాన్ని అందరూ వాడుకుంటారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టు last date nine o'clock, ninth five ఓ క్లాక్కి మనకి అప్లికేషన్ స్వీకరణకి టైం అయిపోతుంది. తర్వాత ఏ షాప్కి వేస్తున్నారో, ఏ షాప్కి మీరు అప్లికేషన్ వేద్దాం అనుకుంటున్నారో ఆ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి డీడీ తీసుకొని డీడీ తీసుకొస్తే ఆ స్టేషన్లో మీకు అప్లికేషన్ స్వీకరించబడుతుంది. లేదు మీరు కూర్చొని ఆన్లైన్లో అయితే మీరు స్టేట్లో ఏ షాప్కైనా ఆన్లైన్లో కూర్చొని మీరు అప్లికేషన్ ఫిల్ చేయొచ్చు. మీరు డీడీ ద్వారా అప్లికేషన్ వేద్దాం అనుకుంటే మాత్రం ఏ షాపు షాప్ ఏ స్టేషన్ పరిధిలో ఉందో చూసుకొని ఆ స్టేషన్కి వస్తే మీకు డీడీ ఇక్కడ తీసుకొని మీకు అప్లికేషన్ ఫిల్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు ఏం లేదు, స్టేషన్లో ఒక ఆధార్ కార్డు are ఆధార్ కార్డు కాకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, పాస్పోర్ట్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఈ ఐదింట్లో ఏదో ఒక ఐడెంటిటీ కార్డు తీసుకుని వచ్చి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో లేదా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొస్తే చాలు. ఇంక మీరు ఏం తేవాల్సిన పని లేదు. ప్లస్ వాటితో పాటు మీరు డీడీ తీసుకురావాలన్నమాట. సో ఈ మూడు పట్టుకుని వస్తే మీ స్టేషన్లో తీసుకుంటాం. ఈ డీడీ కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. బ్యాంక్ వెళ్ళినప్పుడు మనం డీడీ అడిగినప్పుడు ఎవరి పేరుతో మీకు డీడీ కావాలని అడుగుతారు బ్యాంక్ వాళ్ళు. అప్పుడు మీరు డీడీ తీయాల్సిన పేరు District Prohibition and Excise Officer Tirupati అనే పేరుతో మీరు డీడీ తీసుకుని రావాలి. ఈ పేరు కాకుండా ఏ పేరు తీసుకున్నా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే కొన్ని బేసిక్ రూల్స్ ఉంటాయి. గుడి, బడి, తర్వాత హాస్పిటల్కి దగ్గర ఉండడం, ఆ రూల్స్ ఎట్లయినా అట్రాక్ట్ అవుతాయి. ఆ రూల్స్కి లోబడి మీరు ఆ మండలంలో, ఆ మున్సిపాలిటీలో ఎక్కడైనా షాప్ పెట్టుకోవచ్చు. సో ఈ ఈ చూసుకుంటే కనుక నాయుడుపేట మున్సిపాలిటీకి మనం గవర్నమెంట్ ఫిక్స్ చేసిన లైసెన్స్ ఫీజు అరవై ఐదు లక్షల రూపాయలు. నెక్స్ట్ ఇయర్కి రెండో సంవత్సరానికి, అంటే రెండు సంవత్సరాల్లో ఫస్ట్ సంవత్సరానికి అరవై ఐదు లక్షలు, రెండో సంవత్సరానికి డెబ్బై ఒక లక్షల యాభై వేలు. అలానే ఓజిలి మండలం తీసుకుంటే ఫస్ట్ సంవత్సరానికి యాభై యాభై ఐదు లక్షలు, రెండో సంవత్సరానికి అరవై లక్షల యాభై వేలు. పెళ్లకూరు మండలం కూడా అంతే, యాభై ఐదు లక్షలు మొదటి సంవత్సరానికి, రెండో సంవత్సరానికి అరవై లక్షల యాభై వేలు. సో ఈ విధంగా మీరు ఈ ఈ పదిహేడు షాపులకు కూడా పదమూడు మున్సిపాలిటీ, రెండు ఓజిలి, రెండు పెళ్లకూరు, ఈ లోకల్లో ఉన్న ప్రజలందరికీ మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ధైర్యంగా అప్లికేషన్ వేయొచ్చు. సో ఇది మీ ద్వారా ప్రజలందరికీ తెలియాలని కోరుకుంటున్నాను.
సార్, గీత.
ఇంకేమంటారు? ఇప్పుడు నోటిఫై చేసిన షాపులు ఇవి అందరికీ రిజర్వేషన్ షాపులు కాదు, ఇవి అన్రిజర్వ్డ్ షాపులు, ఎవరైనా వేసుకోవచ్చు. గవర్నమెంట్ వారు ఏదైతే ప్రకటించారో గీత కార్మికులకి కేటాయిస్తామని, అది ఫర్దర్గా మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళ గైడ్ లైన్స్ మళ్ళీ ఇంకొక గెజెట్ నోటిఫికేషన్ ఇస్తారు. అది మనకు వచ్చే కొంత తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇది ఎవరైనా వేసుకోవచ్చు అప్లికేషన్.
సార్, మిగిలిన బీసీ షెడ్యూల్కి ఏమన్నా ఉందా రిజర్వేషన్?
లేదండి గవర్నమెంట్ అదే అండి, ఆ నోటిఫికేషన్ రావాలి. ప్రస్తుతానికి అదైతే మా ప్రస్తావన మనకు లేదు. రేపు సపరేట్గా స్టేట్ వైడ్ మూడు వందల నలభై షాపులకు నోటిఫికేషన్ మళ్ళీ వస్తుంది. అది ఓన్లీ గీత కార్మికులకి ఇస్తారు అనుకుంటున్నాను, బట్ ఇంకెవరికైనా ఇచ్చి అది గవర్నమెంట్ ఇస్తుంది. అదైతే ఇప్పుడు మనకు లేదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడతాం.
సార్, గతంలో హై
గైడ్ లైన్స్ ఉన్నాయి వెరీ క్లియర్గా. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తుందంటే హైవే ఎడ్జ్ నుంచి, సర్వీస్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి లోబడే ఉండాలి షాప్. ఏదైతే ఊర్లో సపోజ్ మీకు పెళ్లకూరు మండలం ఉంది, ఒక షాప్ వచ్చింది, పెళ్లకూరు మండలంలో హైవే వెళ్తుంది అనుకోండి. సో పెళ్లకూరు మండలం ఊరి పేరు చెప్పండి, తాలాయపాలెంలో షాప్ పెడదాం అనుకుంటున్నాం.
తాళాయపాలెం.
ఆ ఊర్లో నుంచి హైవే వెళ్తుంది. ఆ ఊరి పాపులేషన్ కనుక ఇరవై వేల కంటే తక్కువ ఉంటే అప్పుడు ఐదు వందల మీటర్లు అవసరం లేదు, రెండు వందల ఇరవై మీటర్లు సరిపోతుంది.
అంటే చిన్న గ్రామం కాబట్టి ఇంకొంచెం ముందుకు తెచ్చే ఆప్షన్ ఇచ్చారు. అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ డైరెక్ట్గా, అది మేము దాన్ని స్ట్రిక్ట్గా పాటిస్తాం. ఒకవేళ మీకు మున్సిపాలిటీ కూడా ఉంది కాబట్టి, నాయుడుపేట మున్సిపాలిటీ, ఇప్పుడు మీ నాయుడుపేట మున్సిపాలిటీలో హైవే వెళ్తుంది కాబట్టి మున్సిపాలిటీలో కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ హైవే వెళ్తున్నప్పటికీ కూడా హైవేకి ఆనుకొని కూడా షాప్ పెట్టుకోవచ్చు. ఆ రూల్ మున్సిపాలిటీలకి మున్సిపల్ కార్పొరేషన్కి వర్తించదు. Only other than municipality, municipal కార్పొరేషన్కి వర్తిస్తుంది. అది కూడా పాపులేషన్ ఇరవై వేల కంటే ఎక్కువ ఉంటే ఐదు వందల మీటర్ల లోపలికి వెళ్ళాలా, ఇరవై వేల కంటే తక్కువ ఉంటే రెండు వందల ఇరవై మీటర్లు సరిపోతుంది.